దేశ పరిరక్షణ కోసం తనకు కావాల్సిన అజెండా ప్రకారం తను వాడుకున్నాడు. జోలాని ఉన్నాడు, జోలాని సిరియన్ నేత. జోలాని టేక్ ఓవర్ అవుతున్నది because Jolani complete గా అమెరికన్ సపోర్టెడ్. బషర్ అల్ అసాద్ ని తీసేయడానికి తీసుకొచ్చారు. అతను అల్ ఖైదా వ్యక్తి, అతని మీద millions of dollars reward award కూడా ప్రకటించారు. అటువంటి వ్యక్తిని ఈరోజు సడన్ గా వైట్ హౌస్ కి పిలిచి బ్రహ్మరథం పట్టాడు డొనాల్డ్ ట్రంప్. అది కూడా మళ్ళీ Benjamin Netanyahu master stroke. Benjamin Netanyahu సిరియాలో తనకు కావాల్సినటువంటి వ్యక్తిని పెట్టుకునే బషర్ అల్ అసాద్ ని తీసేసి ఇరాన్ కి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఒక శక్తిని తీసుకొచ్చి పెట్టాలి అని నిర్ణయించాడు. ఈ ట్రాన్సిషన్ అవుతుండగా బషర్ అల్ అసాద్ రష్యాకి పారిపోయి ఇంకా అక్కడ ఎవరు టేక్ ఓవర్ చేస్తారో అస్థిరత ఉండగా 2-3 రోజుల్లో వాళ్ళ Syrian navy, Syrian air force, Syrian missile structures అన్ని ధ్వంసం చేసి పడేశాడు Benjamin Netanyahu. ప్లస్ అక్కడ మౌంట్ హెర్మాన్ అని చెప్పేసి ఒకటి ఉంది. వీళ్ళు గొలాన్ హైట్స్ ఆల్రెడీ కొంత భూభాగం సిరియా వీళ్ళు గతంలోనే వీళ్ళు కబ్జా చేసుకున్నారు. జొలాని రాకముందరే ఆ కొండ ఒక ఎత్తైన ప్రాంతం ఉంది, హైయెస్ట్ పీక్ అది, దాన్ని క్యాప్చర్ చేసేసారు. ఈ రోజు చర్చ అంతా హమాస్, గాజా దీని మీద ఉంది, కానీ సిరియాలో వీళ్ళు కబ్జా చేసుకున్న భూమి గురించి ఎవరు మాట్లాడట్లేదు. మాస్టర్ స్ట్రోక్ అది. ఇప్పుడు కొండ మీద కూర్చున్నాడు, కొండ నుంచి కింద స్ట్రైట్ గా డమాస్కస్ కనిపిస్తుంది. సో ఈ రోజు ఇజ్రాయెల్ ని థ్రెటన్ చేసే శక్తి సిరియాలో లేదు, సిరియా నాశనం అయిపోయింది. లెబనాన్ నుంచి అదే పరిస్థితి చేశాడు, హెజ్బుల్లా అక్కడి నుంచి ఏమి చేయలేనటువంటి పరిస్థితి. గాజా సరే మనం చూస్తున్నాం ఏమవుతుంది. సో ఇవి చేయడానికి ఇజ్రాయెల్ యొక్క రక్షణ కోసము అమెరికన్ ప్రెసిడెంట్స్ ని ఎలా అద్భుతంగా వాడుకున్నాడో మనం చూడొచ్చు. సో కొంత మనం కూడా గుణపాఠాలు నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. మనకు వాసుదేవుడు అంతటి వాడే గాడిదకాలు పట్టుకున్నాడు అంటారు. సో డొనాల్డ్ ట్రంప్ Benjamin Netanyahu దౌత్య కుశలతలో ఆయనకున్నటువంటి నీతిలో ఈయన డొనాల్డ్ ట్రంప్ ఎక్కడ నిలవడు. కానీ నువ్వు లేకపోతే అసలు మేము ఏమైపోతాం అన్న లెవెల్ ఆయన ఫుల్ పొగిడేసి ఆయన కావాల్సిన పనులన్నీ చూసుకుని వెళ్ళిపోయాడు. దానికి భిన్నంగా మోదీ గారేమో నువ్వు భారత పాకిస్తాన్ ఇష్యూలో నీకే జోక్యం లేదు అనేసరికి ఆయన హర్ట్ అయిపోయి మన మీద పిచ్చి పిచ్చి టారిఫ్లు వేయడం ఇవన్నీ చూస్తున్నాం. బహుశా అక్కడ కొంచెం మనం కొంత ఆయనకు అహంకారాన్ని
కొంత డిప్లొమాటిక్గా వ్యవహరించి ఉండాల్సింది. అంటే నెతన్యాహు కైండ్ ఆఫ్ డిప్లొమసీని మనం ప్రదర్శించి ఉండి ఉంటే మనకి విపత్తో ఇబ్బందో వచ్చి ఉండేది కాదేమో, అయి ఉండొచ్చు సార్.
కరెక్ట్.
ఇంకొక అంశం దీంతో పాటు సార్, ఇప్పుడు నేను